అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి పుష్పగిరి ఆలయం సమీపంలో ఉన్నటువంటి పెన్నా నది పక్కనున్న రాళ్లలో పురాతన విగ్రహాలు వెలుగు చూశాయి. ఇక్కడ పార్వతీదేవి, నంది, సూర్యుడు అట్లాంటి రాతి విగ్రహాలు, శివలింగం, పానవట్టం మొదలైన వాటిని కొందరు భక్తులు గుర్తించి స్థానిక ఇంటాక్ సభ్యుడు రాఘవేంద్ర వర్మకి తెలియజేశారు. ఆయన వైవియు లలిత కళల విభాగం ప్రొఫెసర్ కోట మృత్యుంజయరావు దృష్టికి తీసుకెళ్లి విగ్రహాలను పరిశీలించారు. ఇవి పురాతన విగ్రహాలని ఆయన చెప్పారు. ఈ విషయాన్ని ఆర్కియాలజీ విభాగం రీజనల్ అధికారి మునిరత్నం నాయుడు దృష్టికి తీసుకెళ్లగా విగ్రహాలను పరిశీలించి స్థానిక అధికారులకు చెప్పి భద్రపరిచేటువంటి ఏర్పాట్లు చేస్తామన్నారు. శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సట్టి భారవి మాట్లాడుతూ, పుష్పగిరి నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని శుభ్రం చేస్తున్న సందర్భంలో నదిలో ఒక నంది విగ్రహం, అమ్మవారి విగ్రహం సాక్షాత్కరించాయని చెప్పారు. పంచనదీ తీరాన్ని శుభ్రం చేస్తుండగా విగ్రహాలు బయటపడడం సంతోషదాయకమన్నారు. ఆ మట్టిలో అవి ఆ మట్టిలో ఎందుకు కూరుకుపోయి ఉన్నాయో, ఆ విగ్రహాలు అక్కడికి ఎలా వచ్చాయో, ఏ కాలానికి చెందినవో పరిశోధించాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.